Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం కొంగర్ కలాన్లో కొంగర్ కలాన్లో ఉన్నాము. జస్ట్ మన రావిర్యాల ఎగ్జిట్ నుంచి జస్ట్ మనం ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే. అయితే ఈ లొకేషన్కి ఎందుకైతే వచ్చామంటే ఇక్కడ దగ్గర దగ్గర పెద్ద ఎలక్ట్రానిక్ సెజ్ అయితే ఒకటి స్టార్ట్ చేసింది గవర్నమెంట్. సో అందులో వచ్చేసి మనకు దగ్గర దగ్గర ఒక రెండు పెద్ద కంపెనీలు అయితే వచ్చాయి అనమాట. ఒకటి ఫాక్స్కాన్ కంపెనీ, ఇంతకుముందు వీడియోలో మీరు చూసుంటారు ఆ ఫాక్స్కాన్ కంపెనీ గురించి. అయితే ఇక్కడ మనకు కలెక్టరేట్ కలెక్టరేట్ ఏదైతే ఉందో రంగారెడ్డి కలెక్టరేట్ చూపిద్దామని మీకు అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కలెక్టరేట్ మొత్తం కూడా మీరు చూడండి, మిగతా డీటెయిల్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. హై ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్ కలెక్టరేట్ అనమాట. సో ఇది మొత్తం కూడా ఎలక్ట్రానిక్స్ సెజ్ అనమాట, కొంగర్ కలాన్ ఎస్ఈజెడ్ ఇది. సో కొంగర్ కలాన్ ఎస్ఈజెడ్లోనే మనకు ఈ ఫాక్స్కాన్ కంపెనీకి ఆపోజిట్లోనే మనకు రంగారెడ్డి కలెక్టరేట్ కూడా ఉంటుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి లోపల కలెక్టరేట్. అయితే ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ పోతే మనకు ఇక్కడి నుంచి రావిర్యాల ఎగ్జిట్ ఓఆర్ఆర్ అనేది వచ్చేస్తుంది. అలానే ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి మనం జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు క్లియర్గా, జస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో. అలానే ఇక్కడి నుంచి రావిర్యాల నుంచి మనకు ఒక త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే మన కందుకూరు, ముచ్చర్ల, కడ్తాల్ ఫ్యూచర్ సిటీకి అయితే కనెక్ట్ చేయబోతున్నారనమాట. సో ఆ త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు వల్ల మనకేంటంటే చాలా యాక్సెస్ అనేది పెరిగిపోతుంది. ఈ ఓల్డ్ ఇప్పుడు ఫ్యూచర్ సిటీ, న్యూ సిటీ ఏదైతే ఉందో ఈ హైదరాబాద్కి ఆ న్యూ సిటీకి మంచి కనెక్షన్ ఏర్పడబోతుంది ఆ త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు వల్ల. సో ఫ్రెండ్స్, ఇది అవుటర్ రింగ్ రోడ్డుకి ఆనుకొని ఉన్న చాలా వెంచర్లు అయితే దీని చుట్టుపక్కల ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చాలా రీజనబుల్ బడ్జెట్లో ఉన్నాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.